లోకంలో కలిసిపోయిన జనం మనం, లోకంతో అంటుకట్టబడిన వారము, లోకంలోనే నివాసము చేసేవారము. అలాగనే మరి ఈ రోజున మనకు తగిన జీవితం ఒక పక్షికి, ఒక బోర్డ్ ఒక పక్షికి కూడా ఉంటుందమ్మా. అదే మీకు ఈరోజు నేను చెప్పాలని అనుకున్నా. మరి సీతాకోక చిలుక మీ అందరికీ తెలుసా? దాని మొట్టమొదటి స్థితి ఏ రీతిగా ఉంటుంది? అది ఫస్ట్ గుడ్డు నుంచి బయటకు వచ్చింది, తర్వాత గొంగళి పురుగుగా మనందరికీ పరిచయం అయింది, అవునా? గొంగళి పురుగుని ఎవరైనా ఇష్టపడతామా? ఇష్టపడము. దాని రూపాన్ని చూసి దాన్ని పక్కకి నెట్టేస్తూ ఉంటాం, అవునా? తన రూపాన్ని చూసి, అది తినే తిండిని చూసి, ఆ దశలో అది ఏ రీతిగా ఉంటుంది? అనేక అది చెట్ల ఆకులను తింటూ, చెట్టు కూడా ఎలా అనుకుంటుంది, మనం ఈ రోజున మనకిచ్చిన రూపాన్ని మనం అందంగా ఆక బట్టలతోనూ అనేకమైన వాటితో మనం అందంగా రెడీ అవుతామా లేదా? కానీ చెట్టు కూడా ఏం చేసిద్ది? మంచి ఆకులను అది ఏర్పాటు చేసుకునిద్ది, మంచిగా ఉండాలని తనకి ఉంటుంది. కానీ ఈ గొంగళి పురుగు ఏం చేసిద్ది? ఆ చెట్టు మీద వాలి దాని యొక్క ఆకులన్నీ కూడా తినేసిద్ది. అంటే నష్టపరిచే స్వభావం, పాడు చేసే స్వభావం. ఎప్పుడు గొంగళి పురుగుగా ఉన్నప్పుడు, గొంగళి పురుగుగా ఉన్నప్పుడు ఏం చేసిద్ది? అది వేరొక చెట్టుని పాడు చేసిద్ది, దాని రూపాన్ని పాడు చేసిద్ది, దానికి నష్టాన్ని కలిగించిద్ది, కీడు చేసిద్ది. కానీ ఎప్పుడైతే అది సీతాకోకల చిలుకగా మారిపోయిద్దో తన స్వభావం అంతా కూడా మార్చుకునిద్ది, తన ఆకారాన్ని మార్చుకునిద్ది, తన స్వరూపాన్ని మార్చుకునిద్ది, తన తిండిని మార్చుకునిద్ది, అనేకులకు మేలు చేసేదిగా ఉంటుంది మరి సీతాకోక చిలుక. ఎలాగా ఈరోజున మన ఆత్మీయ జీవితం కూడా దానికి సరితూగినదై ఉన్నది. మనం కూడా ఈ లోకంలో ఎలా ఉంటాం? మొట్టమొదట హాని చేసేవారిగా ఉంటామా లేదా? మన కంటి ద్వారానో, నోటి ద్వారానో, చేతుల ద్వారానో, దేహము ద్వారానో, దేని ద్వారానో ఒక దాని ద్వారా ఏదో ఒక రీతిగా దేవునికి చెడ్డ పని చేసిన వారమై ఉన్నామా లేదా? ఉన్నాము. నోటి ద్వారా శపితమైన మాటలు మాట్లాడలేదా? చేతుల ద్వారా చెయ్యలేదా? చేశాము. దేవుడు మనల్ని లోకంలో ఉన్నప్పుడు విసర్జిస్తాడంట. ఈ గొంగళి పురుగును కూడా మనం ఏం చేశాము? విసర్జించాము, వద్దు అని నెట్టేశాము, అవునా? తన రూపాన్ని బట్టి, తను తినే తిండిని బట్టి, తను చేసే నష్టాన్ని బట్టి మనం ఏం చేసాం? దాన్ని విసిరివేసాము, విసర్జించాము. కానీ మన జీవితము కూడా దేవునికి ఆ రీతిగానే ఉంది. ఎప్పుడు లోకంలో ఉన్నప్పుడు, లోకంలో జీవించినప్పుడు మనము కూడా ఇతరులకు నష్టం చేసేవారిగా ఉండొచ్చు, రోగముతో ఉండొచ్చు. మరి దేవుని బైబిల్ వాక్యం సెలవిస్తున్నది. యెషయా గ్రంథము రెండవ రెండవ అధ్యాయము ఆరో వచనంలో ఉంటుంది. రెండవ అధ్యాయము ఆరో వచనం, యాకోబు వంశమగు ఈ జనము సాంప్రదాయములకు నిండుకొని ఉన్నారు,
స్త్రీల వలె మంత్ర ప్రయోగము చేయు,
వారు ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగము చేయుదురు,
అన్యులతో సహవాసము చేయుదురు కనుక
అన్యులతో సహవాసము చేయుదురు గనుక
నీవు వారిని విసర్జించి ఉన్నావు.
నీవు వారిని విసర్జించియున్నావు. మరి దేవుని వాక్యమే సెలవిస్తున్నది చూడండి, దేవుడు విసర్జించి ఉన్నాడంట. ఈ లోకంలో యాకోబు వంశస్థులకు ఈ జనము తూర్పున నుండిన జనుల సంప్రదాయాలతో నిండుకొని ఉన్నారు. ఈ లోక సంప్రదాయాలతో నిండుకొని ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు? ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగము చేయుదురు, అన్యులతో సహవాసము చేయుదురు కనుక దేవుడు వారిని ఏం చేశాడు? విసర్జించాడు. మనము నోటితో కానీ దేహముతో కానీ కంటితో కానీ ఏమి చేయకపోవచ్చు. అన్యులతో కలిసి మన అన్య ఆచారాలు ఆచరించాం కదా, దానిని బట్టి అయిన దేవుడు ఏం చేస్తాడు? విసర్జిస్తాడు. దేవునికి ఇష్టం లేని పని. ఈ రోజున మనం అనుకోవచ్చు, నేనే తప్పు చేయలేదు, నేనేమి చేయలేదని. కానీ దేవుని వాక్యము సెలవిస్తున్నది, అన్యులతో కలిసి ఉండుట, అన్యుల ఆచారాలను ఆచారాలను అనుసరించుట కూడా దేవుడు మనల్ని విసర్జిస్తాడంట. దేవుడు మనల్ని విసర్జిస్తాడు. మరి బై బైబిల్ వాక్యంలో ఇంకొక వచనం ఉంటుంది. రోమాపత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఉంటుంది.
అలాగైనా ఏమందు?
అలాగైనా ఏమందుము?
మేము వారి కంటే శ్రేష్ఠులమా,
మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా?
వారమా? ఎంత మాత్రమును కాము.
ఎంత మాత్రమును కాము.
యూదులేమి, గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనై ఉన్నారని
యూదులే అని, గ్రీకు దేశస్థులే అని అందరూ పాపమునకు లోనయ్యున్నారని ఇంతకు ముందు
ఇంతకు ముందు దోషారోపణ చేసి ఉన్నాము.
దోషారోపణ చేసి ఉన్నాము. చాలు మరి. అందరూ పాపము చేసి దోషారోపణ చేసి ఉన్నామంట. అందరము కూడా ఏం చేసి ఉన్నాము? పాపము చేసి ఉన్నాము, దోషారోపణకు గురై ఉన్నాము. మరి ఆ యొక్క గొంగలి పురుగు వలె మనం కూడా ఏం చేసాము? ఈ లోకంలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడు? విసర్జించాడు. ఈ లోకంలో ఉన్నప్పుడు మనల్ని విసర్జించాడు. పాపము చేసిన వారమై ఉన్నాము. కానీ ఒక దశ వచ్చినప్పుడు తన రూపాన్ని మార్చుకోవడానికి, తన స్వభావాన్ని మార్చుకోవడానికి అది ఎంతగా కష్టపడుతుందంటే అంత ఇంత కాదండి. తన దేహమంతా కూడా తను తనకు తానే ఒలుసుకొని ఒక గుడ్డుగా తయారవుతుంది. మనము కూడా ఈరోజు ఏం చేయాలి? బాప్తీసం తీసుకున్న వెంటనే దేవునికి అంటుకట్టుబడి ఉండాలి, దేవునితో సహవాసం చేయాలి, దేవునికి ప్రార్థించాలి, విడువక ప్రార్థించాలి, విసుకక ప్రార్థించాలి, పట్టుదలతో కూడిన ప్రార్థన చేయాలి. బాప్తీసం తీసుకున్నాము అంటే దేవునితో కలిసి నడవడం, దేవునితో కలిసి మెట్లు ఒక్కొక్క మెట్టు మనం ఎక్కాలి. ఉన్న మెట్టు మీద ఎప్పుడూ ఉండొద్దు, పైకెక్కాలి. మన స్థానం మొట్టమొదటిగా బాప్తీసం తీసుకోవడమే ఒక మెట్టు. ఆ నుంచి మనం ఏం చేయాలి? దేవునితో సహవాసాన్ని పెంచుకోవాలి. ఒక్కొక్క మెట్టు మనం పైకి ఎక్కాలి, విసుకక ప్రార్థించాలి. మనం ఈ లోకంలో ఉన్నప్పుడు దేనిని బట్టి మనం విసర్జించబడ్డామో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా వదిలేసుకుంటూ దేవునికి దగ్గరవ్వాలి. మరి దేనిని బట్టి మనం దేవుని దగ్గరకు వచ్చాము? ఈ లోకంలో మరి ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలతోనే కదా మనం దేవుని యొద్దకు వచ్చాము. నీకు వచ్చిన బాధను బట్టి నువ్వు ఎందుకు లోకాన్ని విడిచి దేవుని యొద్దకు వచ్చావో దానిని బట్టి నువ్వు ప్రార్థించాలి. నీ రోగాన్ని బట్టి దేవుని యొద్దకు వచ్చావా? నీకున్న ఆర్థిక సమస్యలను బట్టి దేవుని యొద్దకు వచ్చావా? వాటిని ఎత్తి పట్టి ప్రార్థించాలి. దేవుడు ఏదైనా చేయగలిగిన దేవుడు, సూర్యచంద్రుని నిలపగలిగిన దేవుడు. నీకున్న బాధలు దేవుడు తీర్చడా? తీరుస్తాడు. ఎప్పుడూ మనం ప్రార్థించాలి. మనం ఎప్పుడైతే దేవునికి దగ్గర అవుతామో, మనం ఎప్పుడైతే దేవునితో సంధి చేసుకుని ఉంటామో అప్పుడే దేవుడు మన పట్ల కార్యము చేస్తాడు. మనం ఏం చేయాలి? బాప్తీసం తీసుకున్న మొదలు దేవునితో దినదినము కూడా ఎక్కువ టైం దేవునితో గడపాలి. ఎక్కువ టైం దేవునితో గడపాలి. ఈ లోకంలో ఎక్కువ ఈ లోకం నుంచి మనం విసర్జించబడ్డాము. ఈ లోకం నుంచి మనం బయటకు వచ్చి దేవుని వైపు తిరిగాము. దేవుని వైపు తిరిగాక మన సహవాసం, మన మాటలు అన్నీ కూడా మార్చుకోవాలి. గొంగళి పురుగు ఏం చేసింది? తన రూపాన్ని మార్చుకుంది, తన తిండిని కూడా మార్చుకుంది. అదేం చేసింది? ఆకులను తిన్నది గొంగళి పురుగుగా ఉన్నప్పుడు. తర్వాత అది ఏం తిన్నది? పూలల్లో ఉన్న మకరందాన్ని తిన్నది. చూడండి ఎంత శ్రేష్టమైన తిండి తిన్నదో. ఈ లోకంలో మనం ఏది తినొద్దన్నామో ఆ దాని వైపు మన కన్ను ఏం చేసిద్ది? ఆకర్షించిద్ది. నిజమే, లోకంతో కలిసి మనము జీవిస్తున్నాము, లోకంలో ఉండి మనము జీవిస్తున్నాము. ఈ కన్ను, ఈ దేహము ఏదైతే నువ్వు చేయొద్దు అంటావో దాని వైపు మన దేహము లాగిద్ది. కానీ మనమేమి చేయాలి? దేవుని భయము మనలో ఉండాలి. ఇది నేను తినకూడదు అని మనము మనకే చెప్పుకోవాలి.
మరి గొ పురుగు చూశారు కదా, గొంగళి పురుగు ఆకుల్ని తింటది, కానీ తన స్వభావాన్ని మార్చుకున్నాక ఆకుల్ని తిన్నదా? తినలేదు. పూలల్లో ఉన్న మకరందాన్ని తింటది. అది ఆకుల జోలి ఎల్లదు, ఇంకా ఆకుల మీద వాలదు, ఆకుల వైపు ఇంకా ఎల్లదు. పూల మీదే తన దృష్టి, పూల మీద పూలల్లో ఏముందో అది తిన్నది. ఈ రోజున మనము మరి బాప్తీసం తీసుకున్నాక, దేవునితో సహవాసం చేశాక, దేవునిలోకి వచ్చాక మరలా లోకం వైపు తిరుగుతామా? తిరగకూడదు. గొంగళి పురుగు అదొక పురుగు, అదొక పక్షి. తనే అంత శ్రద్ధగా అన్నిటినీ కూడా మార్చుకుంది. దేనికోసం? ఈ లోకంలో నన్ను ఎవ్వరూ కూడా ప్రేమించట్లేదు, ఈ లోకంలో నన్ను అందరూ కూడా నెట్టేస్తున్నారు నా రూపాన్ని బట్టి, నా తిండిని బట్టి, నా ప్రవర్తనను బట్టి. కాబట్టి నేనేం చేయాలి? నేను అన్నిటినీ కూడా మార్చుకోవాలని చెప్పి తను ఏం చేసింది? అన్నిటినీ కూడా మార్చుకుంది. తన రూపాన్ని మార్చుకుంది, తన తిండిని మార్చుకుంది, తన ప్రవర్తనను కూడా మార్చుకుంది. ఈ రోజున మనం ఎలా ఉన్నాము? దేవుణ్ణి నమ్ముకొని ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు మనం ఆచరిస్తున్నామా? ఆయన వైపు తిరిగి నడుస్తున్నామా? నిజమే, లోకంలో కలిసి ఉన్నాము. మనం ఏదైతే తినొద్దంటామో, ఎక్కడికైతే నడవద్దంటామో మన పాదములు అటువైపే తీసుకెళ్తాయి. ఎందుకు? దాన్ని చూడాలి, ఏం చేస్తున్నారో చూడాలి, అక్కడ ఏం జరుగుతుందో చూడాలి. కానీ అలాగా ఉండకూడదు. ఒక పక్షి, ఒక బర్డ్, ఒక పక్షి ఆ రీతిగా ఉన్నప్పుడు మనం ఎంత శ్రద్ధగా ఉండాలి. నిజమైన దేవుణ్ణి నమ్మాము. పక్షులకు ఒక అధికారి ఉంటాడా అండి? ఉంటాడా? అదొక పురుగు, అది ఒక పురుగు, దానికి చెప్పేవారు ఉండరు. ఈ లోకము నన్ను విసర్జిస్తుందని తనకు తానే అనుకొని మార్చుకుంది. ఈరోజు నీకు చెప్పేవాళ్ళు ఉన్నారు, ఒక సంఘం ఉంది, ఒక అధికారి నీతో నీతో ఉన్నాడు. నువ్వెందుకు లోకంతో కలుస్తున్నావు? నీ సహవాసం ఎటువైపు, నీ పాదములు ఎటువైపు? దేవుని వైపు నడువు, దేవుణ్ణి చూడు అనుదినము. మార్చుకో, నీ రూపాన్ని మార్చుకో, నీ స్వభావాన్ని మార్చుకో, ఇతరులకు హాని చేసే స్వభావాన్ని మార్చుకో. మరి ఒక ఒకటి ఆ యొక్క పక్షి ఆ రీతిగా ఉన్నప్పుడు మనం ఉండలేమా? ఉండగలము. నిజమే, ఆదాము అవ్వ కూడా ఏం చేశారు? ఆ ఫలము తినొద్దు అంటే దాన్ని వారికి ఏ ఎలా కనిపించింది? దాన్నే తినాలని అనిపించింది. లోకంలో ఉన్నాము, కానీ మనం అనుదినము కూడా దేవుని భయము కలిగి జీవించాలి. దేవుడు మనలోనే ఉన్నాడు, మన ప్రక్కనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు. మనం ఏది చూడాలో అదే చూడాలి, మనం ఏది చూడకూడదో అది చూడకూడదు. మనం ఎటువైపు నడవాలో అటువైపే నడవాలి. ఈ రోజున మరి మనం ఎంతమంది ఆ రీతిగా జీవిస్తున్నాము? ఆ రీతిగా జీవించాలి, దేవుని మహిమకరముగా జీవించాలి. ఆయన నమ్ముకున్న బిడ్డలము మనం వెళ్తుంటేనే ఆయనకు మహిమకరముగా ఉండాలి, మనం ఆశీర్వాదకరముగా ఉండాలి. మన బ్రతుకు మన వెనుక చెప్పుకునే రీతిగా ఉండాలి. ఇది నిజముగా దేవుణ్ణి నమ్ముకొని ఆయనకు నిజముగా ఆయన చెప్పినట్టుగా వీరు నడుస్తున్నారని అనుకోవాలి. మరి అన్యజనులు చూసినప్పుడు ఆ రీతిగా మనం వెళ్తుంటే మనం ఒక సాక్షిగా ఉండాలి. మరి ఆ రీతిగా జీవిద్దామా ఈరోజు? జీవిద్దాం. హల్లెలూయా.
మరి తర్వాత కూడా ఈ యొక్క మరి ఆ తర్వాత మనం ఏమి చేయాలి? దేవుని ఆశీర్వాదాలు తనంతట తానుగా మన యొద్దకు వస్తాయండి. మనం ఏదైతే ఆ రీతిగా జీవిస్తామో, ఏటినైతే విడిచిపెడతామో, ఏటినైతే కావాలని దగ్గరికి తెచ్చుకుంటామో ఆ రీతిగా మనం నడిస్తే దేవుడు ఆటోమేటిక్గా మనకేమిస్తాడు? ఆశీర్వాదాలు ఒకదాని వెంబడి ఒకటి వస్తాయి. నువ్వు వద్దన్నా అవి ఆగవు, నువ్వు వద్దన్నా అవి ఆగవు. దేవుడు ఒక్కసారి ద్వారం తెరిచాడంటే ఏ నరుడు కూడా ఆ ద్వారాన్ని ముయ్యలేడు. మరి ఆ ద్వారం నీకు కావాలా? కావాలంటే మనం ఏం చేయాలి? మనం ఏటిని విసర్జించాలో వాటన్నిటిని కూడా విసర్జించాలి. మనం దేవునికి దగ్గర అవ్వాలి, దేవునికి ప్రార్థించాలి, విసుకక ప్రార్థించాలి, వెడతెగకుండా ప్రార్థించాలి, పట్టుదల కలిగి ప్రార్థించాలి, ఉదయమున ప్రార్థించాలి, సాయంత్రమున ప్రార్థించాలి. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. యేసు ప్రభు కూడా ఈ లోకంలో ఉన్నప్పుడు ప్రార్థించలేదా? ప్రార్థించాడు. చీకటైనాక ఆయన ప్రార్థించినట్టు బైబిల్ చెప్తుంది. వేకుమనే ఇంకా చీకటిగా ఉన్నప్పుడే ఆయన దేవుణ్ణి ప్రార్థించాడంట. ఒక మనిషిగా ఈ లోకానికి వచ్చి మనకి ప్రతిదీ కూడా నేర్పించాడు. ఈ రోజున ఉదయమున సాయంత్రమున ప్రతి ఒక్కరూ ప్రార్థిస్తున్నారా? ప్రార్థించాలి. యేసు ప్రభు దేవుడే ఈ లోకంలో ఉన్నప్పుడు ఆ రీతిగా ప్రార్థించాడు. యేసు ప్రభు దేవుడే ప్రార్థించారు. మరి మనము కూడా ఏం చేయాలి? ఆయన నడిచిన బాటలో మనము నడవాలి కదా. ఆయన ఏది చెప్పాడో అది మనము చేయాలి. అప్పుడే మనము వద్దనుకున్నా కూడా ఆశీర్వాదాలు ఎలా వస్తాయండి? వాటంతటా అవే మన యొద్దకు వస్తాయి. మొట్టమొదటిగా మనం ఏమి చేయాలి? ఆయన ఏదైతే చెప్పి ఉన్నాడో, ఏదైతే చెయ్యకూడదు అన్నాడో వాటిని మనము చెయ్యకూడదు, వాటిని మనము విసర్జించాలి. ఇవి నాకు అవసరము లేదు, వీటితో నాకు పని లేదని వాటికి మనం ఏం చేయాలి? దూరముగా ఉండాలి. ఏవైతే దేవుడు మరి ప్రార్థించమన్నాడో అదేమన్నా ఖర్చు అయ్యేదా? కాదు. మన ఇంటిలోనే కూర్చొని ప్రార్థించేది. నువ్వు దేనిని బట్టి ఈ లోకం నుంచి వేరయ్యి వచ్చావో దానిని బట్టి నువ్వు స్తుతించు. ఈ లోకంలో నీకు ఆస్తి లేదని నిన్ను వెక్కిరించారా? నీకు రోగం ఉందని నిన్ను వెక్కిరించారా? దేనిని బట్టి నిన్ను వెక్కిరించారో దానిని బట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించు. ప్రభువా, నా స్థితిని మార్చు అని ప్రార్థించు. దేవుడు చెప్పింది ఒక్కటేనండి, ప్రార్థించమని. ఎప్పుడైతే మనము ప్రార్థిస్తామో అప్పుడు మన స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి, మారిపోతాయి. మరి సీతాకోకచిలుక ఏం చేసింది? తన రూపాన్ని బట్టి జనులు నన్ను విసర్జిస్తున్నారని చెప్పి తన రూపాన్ని మార్చుకుంది, తన తిండిని మార్చుకుంది. ఆ తర్వాత అది ఎంత ఆశీర్వాదకరంగా ఉందో తెలుసా? మరి ఒక పువ్వు ఇంకొక పువ్వు పుష్పించడానికి కూడా అది తోడ్పడింది. ఒక పువ్వు పుష్పించాలంటే అది కావాలి, అది కావాలండి.
అదే రీతిగా మనం ఉండాలి. మన ఇంటి పక్కన వాళ్ళు దీవించబడాలంటే ముందు మన ఇల్లు దీవించబడాలి, మన ఇల్లు దీవించబడాలి. అనేకులకు మనం ఆశీర్వాదకరంగా ఉండాలి. ఒక బటర్ఫ్లై వలె, ఒక సీతాకోక చిలుక వలె మనము దీవించబడి అనేకులను మనము దీవి దీవెనలోనికి నడిపించాలి మనము. మరి ఆ పక్షి అదే చేసింది కదా. ఏం చేసింది? మొట్టమొదట అది దీవించబడింది, అది ఆశీర్వదించబడింది. అనేకుల పుష్పాలు పుష్పించడానికి అది తోడ్పడింది. అది పురుగుగా ఉన్నప్పుడు ఏం చేసింది? అనేక ఆకులను తిని చెట్టును పాడు చేసింది, నాశనం చేసింది, రూపాన్ని కోల్పోయింది. కానీ అది సీతాకోక చిలుకగా తన రూపాన్ని మార్చుకున్నప్పుడు అది ఎలా జీవించింది? ఇతరులకు మేలుకరముగా జీవించింది, ఇతరులకు మేలు చేసేదిగా జీవించింది, ఆశీర్వాదగా జీవించింది. ఈ రోజున మనము కూడా దేవుణ్ణి నమ్ముకున్నాక, ఆయనతో అంటుకట్టి జీవించబడినాక మనమేమి చేయాలి? ఆయనకు ఆశీర్వాదకరముగా జీవించాలి, అనేకులకు మేలుకరముగా జీవించాలి. అనేకులు మన కుటుంబం వైపు చూసినప్పుడు దేవుడు వీడిని బహుగా దీవించారని, వీరిలాగా మనము నమ్ముకుంటే మన కుటుంబాలు కూడా దీవించబడతాయనే రీతిగా మనం ఉండాలి. మన ప్రవర్తనను చూసి కొంతమంది రావాలి, మన మాట తీరును చూసి కొంతమంది రావాలి. ఆ రీతిగా మనము జీవించాలి. ఆ రీతిగా మనం ఆశీర్వాదకరముగా ఉండాలి, దీవెనకరముగా ఉండాలి. మరి మొదటి పేతురు మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఉంటుంది చూడండి. మొదటి పేతురు మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. దేనికి మనం పిలువబడ్డాం? ఆశీర్వాదానికి వారసులంగా మనం పిలువబడ్డామంట. ఈరోజు ఆశీర్వాదాన్ని ఎవరు ఆపుతారు? ఆశీర్వాదానికి వారసులుగా మనం పిలువబడ్డాం. ఆశీర్వాదం మన వశము. ఎప్పుడు? దేవుని వైపు మనము నిలబడినప్పుడు, దేవుడు చెప్పినట్టుగా జీవించినప్పుడు, దేవుడు ఏ రీతిగా అయితే నిలబడి ఉండమన్నాడో ఆ రీతిగా నిలబడినప్పుడు ఆశీర్వాదాలు మన వశం. ఆశీర్వాదానికి వారసుల మనము. ఆ రీతిగా మనం పిలువబడిన వారము. మనం ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకొని బాప్తీసం తీసుకుంటామో ఆ రోజు నుంచి మనకి ఈ వాగ్దానం పనిచేసిద్ది కదా, పనిచేసిద్దండి. ఆశీర్వాదానికి మనం వారసులుగా పిలువబడ్డాం. ఈ రోజున ఆశీర్వాదం రావట్లేదు అంటే మనలో ఏదో లోపం ఉంటుంది, మనం సరిచేసుకునేది ఉంటుంది. మనం నడవవలసిన ప్రాంతంలో నడవాలి, మనం కూర్చుండవలసిన చోట కూర్చుండాలి, మన నోటిని మనం సరిచేసుకోవాలి, మన కన్నుని మనం సరిచేసుకోవాలి, మన దేహాన్ని మనం సరిచేసుకోవాలి. అప్పుడే ఆశీర్వాదాలు వాటంతటగా అవి మన యొద్దకు వస్తాయి. ప్రార్థించాలి దేవుణ్ణి, అనుకువ కలిగి, విధేయత కలిగి, గంటల తరబడి దేవునితో సహవాసం చేయాలి. ఈ రోజున మన ఒక ఇద్దరు స్త్రీలు కలిశారంటే టైం తెలిసిద్దా? తెలియదు. ఎంత టైం అయినా ముచ్చట్లు పెడతానే ఉంటాం. కానీ దేవునికి మనకి కూడా అంత సంబంధం ఉండాలి, అంత సంబంధం ఉండాలండి.
కొద్దిగసేపు నిద్రపోతా, కొద్దిగసేపు లేస్తా దేవుణ్ణి ఎప్పుడు స్తుతించకూడదు. ఆయన ఎవరు? బలమైన దేవుడు, భయంకరుడు, ఆయన మన యొద్దనే ఉన్నవాడు. బహు జాగ్రత్తగా ఆయన్ని స్తుతించాలి. వివేకము కలిగి ఆయన స్తుతించాలి. మెలకువగా ఉండి ఆయన స్తుతించాలి. నీ ఎదుట ఉన్నాడని భయముతో ఆయన స్తుతించాలి. అప్పుడే ఆశీర్వాదము నీ వశమవుతుంది, మేలులు నీ వశమవుతాయి, రోగాలు నీ నుంచి పారిపోతాయి. కట్టబడిన నువ్వు విడిపించబడతావు. మరి కట్టబడిన నువ్వు కూడా విడిపించబడతావు. ప్రార్థించినప్పుడు, దేవునితో అంటుకట్టి ఉన్నప్పుడు, దేవుడు చెప్పినట్టు చేసినప్పుడు, నీ యొద్ద నీకు ఇష్టం, దేవుడు నీకు కట్టబడిన ప్రతి కట్లు కూడా ఒక్కొక్కటిగా తెంచుతూ వస్తాడంట. ఆశీర్వాదం వైపు నిన్ను నన్ను నడిపిస్తాడు, నిన్ను నన్ను నడిపిస్తాడండి. దేవుడు చెప్పిన ఆజ్ఞల ప్రకారం మనం జీవించాలి. ఆయన మాట ప్రకారం మనం జీవించాలి. నాకెంతగానో అసలు ఆ యొక్క బటర్ఫ్లై, ఆ యొక్క సీతాకోకచిలుక గురించి చదివినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. తన దేహాన్నంట, తన రూపాన్ని అదే పీకేసుకునిద్దంట. రూపాన్ని మార్చుకోవడానికి ఎంత వేదన. ఈరోజు ఒక గొర్రెకున్న చర్మాన్ని తీయాలంటే సహాయం కావాలి కదా, దానంతట అది వచ్చిద్దండి? రాదు. కానీ తనంతట తానే తన చర్మాన్ని లాగేసుకుని తన రూపాన్ని మార్చుకునిద్ది. తన రూపాన్ని మార్చుకుని కొన్ని రోజుల వరకు అది అలా అంటుకట్టుకొని ఉంటుంది. మనం కూడా ఏం చేయాలి? అలా దేవునితో కొన్ని రోజుల వరకు అంటుకట్టుకుని ఉండాలి. కొన్ని సంవత్సరాల వరకు ఆయన చేరే అంత వరకు కూడా మనం ఏం చేయాలి? దేవుణ్ణి అంటుకట్టుకొని ఉండాలి. దేవునికి ప్రార్థించాలి. దేవుని వైపు మనము నడవాలి. ఆయన మాటలు మనం వినాలి. ఆ రీతిగా మనం నడిచినప్పుడే దేవుడు మన జీవితంలో ఆశీర్వాదాలు కురిపిస్తాడంట.